T F C spiritual ప్రేక్షకులకు ప్రొఫెసర్ డాక్టర్ ములపూడి సత్యనారాయణమూర్తిని నేను స్వాగతం పలుకుతున్నాను. ఈ వారం రాశిఫలాన్ని మనం పరిశీలిద్దాం. Kumbha Rashi. ఈ Kumbha Rashi వారికి ఏలినాటి శని ప్రభావంలో ఉంది. అయినప్పటికీ కూడా ఈ వారం మీరు చక్కటి శుభవార్తలు వింటారు. మీ బంధుమిత్రుల్లో మీ దగ్గర బంధువుల యొక్క కార్యక్రమాలను మీ చేతుల మీదుగా మీరు నిర్వహిస్తారు. దాని ద్వారా మీకు కొంత ధన వ్యయం అనేటటువంటిది అవుతుంది. అయినప్పటికీ కూడా ధనస్థానంలో ఉన్నటువంటి రాహు ప్రభావం వలన మీరు చక్కగా ధనాన్ని ఆర్జిస్తారు, అలాగే ఖర్చు పెడతారు కూడా. మూడవ ఇంట ఉన్నటువంటి గురు ప్రభావం వలన ఆర్థికంగా మీకు వెసులుబాటు లేకపోయినప్పటికీ కూడా ప్రెస్టేజ్కి వెళ్ళో లేకపోతే చక్కగా మనం హుందాగా ఉండాలనేటటువంటి ఉద్దేశంతోనో మీరు చక్కగా ప్రతి ఫంక్షన్ని కూడా గ్రాండ్గా చేయడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే ఈ యొక్క Kumbha Rashi వాళ్ళకి పని బ్రహ్మాండంగా వస్తుంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ప్రాజెక్ట్స్ రావడం లేదు అనుకునేటటువంటి వాళ్ళకి ప్రాజెక్ట్స్ వస్తాయి. ప్రొఫెషనల్స్గా ఉన్నటువంటి చార్టెడ్ అకౌంటెంట్స్, డాక్టర్స్, లాయర్లు వీళ్ళందరి పరిస్థితి బాగుంటుంది. అలాగే municipality, revenue, commercial tax, income tax డిపార్ట్మెంట్స్కి అదనపు ఆదాయాలు ఉంటాయి. అధికారుల వల్ల యొక్క ప్రభావం వలన ఒత్తిడి, పని ఒత్తిడి వలన మీరు ఈ Kumbha Rashi వాళ్ళు మాటలు పడడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ యొక్క శుక్రుడు మరి మీకు మ వృశ్చిక రాశిలో ఉండడం వలన చక్కటి శుభమైనటువంటి ఫలితాలు మీకు స్త్రీల నుంచి గోచరిస్తున్నాయి. ఆర్థికంగా మీరు పుంజుకోగలుగుతారు. మీ అప్పులన్నీ కూడా మీరు తీర్చేటటువంటి ప్రయత్నాల్లో మీరు సఫలీకృతులవుతారు. ఆ దిశగా వృధాగా ఒక్క నిమిషాన్ని కూడా గడపకుండా చాలా ప్రాక్టికల్గా చాలా ముందుకు వెళుతూ ఉంటారు. మరి మీరు చేసేటటువంటి ఇంతకుముందు మీరు క్రిటిసైజ్ చేసినప్పుడు మీరు మిమ్మల్ని ఏమనేవారు కాదు, మీకు టైం బాగున్నప్పుడు. ఇప్పుడు ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి కన్స్ట్రక్టివ్ అండ్ రీజనబుల్ క్రిటిసిజం మీరు చేసినప్పటికీ కూడా, మీరు ఏమీ అనకుండా ఉన్న విషయాన్ని చెప్పినప్పటికీ కూడా మీ మీద అపనిందల పాలవుతారు. కాబట్టి మాట్లాడకుండా మౌనంగా ఉండడం అనేటటువంటిది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. కాబట్టి ఎప్పుడు కూడా ధర్మాన్ని ఆచరించాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈ Kumbha Rashi వాళ్ళు ముందుకు వెళతారు, అలా వెళ్ళాలి కూడా. అలాగే ఈ యొక్క Kumbha Rashi వాళ్ళకి ఒక వ్యక్తి పరిచయం అవుతారు.
ఈ వ్యక్తులు చేసేటటువంటి పార్ట్నర్షిప్లో మీరు బిజినెస్లు అనేటటువంటివి చేస్తారు. దాని ద్వారా మీరు లబ్ధి పొందడానికి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదువుకోండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకు దానం చేయండి శనివారం నాడు. అలాగే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసుకోండి. నవ్వ నల్లని నువ్వుల నూనెతో మీరు శనీశ్వరుడికి చక్కగా అభిషేకం చేసుకోండి. అలాగే చక్కగా జమ్మి చెట్టుకి నీళ్లు వేయండి, దీపాలు పెట్టండి. అలాగే తులసి చెట్టుకి మీరు దీపాలు మరి మీరు పెట్టినప్పుడు ఆ చెట్టు దగ్గరలో మీరు దీపాలు పెడతారు, మరి ఆ చెట్టు కాలిపోతుంది. అలాగే కుంకుమ పసుపు అనేటటువంటిది మీరు చెట్లపైన వేస్తారు. అవన్నీ కూడా కెమికల్స్తో కలుషితమై ఉన్నాయి కాబట్టి ఆ చెట్టు నిద్రపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా మీరు ఇవన్నీ కూడా దూరంగా పెట్టి మీరు చేసుకోవాలి. దేవుడు సర్వాంతర్యామి, కేవలం ఫోటోల్లోనూ విగ్రహాల్లోనూ ఉండడు. అలాగే తులసి చెట్టు మీద వేస్తేనే మాత్రమే మీకు ఫలితం వస్తుందనేటటువంటి మూఢ అంధ విశ్వాసాలకి దూరంగా వెళుతూ హేతుబద్ధంగా ఆలోచిస్తూ ముందుకు వెళ్ళండి. ఈ వారం సకల శుభాలు మీకు కలుగుతాయి.